అతిశయము దేని విషయంలో ఉండాలో తెలియనటువంటి క్రైస్తవులుగా మనకు దేవుని వాక్యములో రాయబడింది ప్రియులారా. అతిశయం అంటే ఏంట్రా, అయిపోయిందా? మాట్లాడు. ప్రార్థన అయిపోయినాక తర్వాత మాట్లాడు. అతిశయము అనగా మరి అతిశయం అన్నటువంటి యొక్క మరి పదానికి అర్థము, నిర్వచనం, అర్థము, నిర్వచనం ఏంటి ఇంతకి? అతిశయము అనగా మరి మనము డిక్షనరీలో కానీ ఆయా అర్థాల రూపంలో మనం తెలుసుకోగలిగితే, అతిశయము అనగా మరి అతిశయము అనగా నానార్థాలుగా మనకు ఒక మూడు పదాలను డిక్షనరీలో మనకు చూపిస్తుంది. అతిశయము అనగా మరి అతిగా ఉండటం అంటాడు. తర్వాత అతిగా ఉండటం అంటాడు మొదట. రెండోదిగా మరి అతిశయించడం అంటాడు. తర్వాత మళ్ళీ గర్వించటం అని కూడా మూడు అర్థాలతో మనకు దేవుని వాక్యంలో కనిపిస్తుంది ప్రియులరా. మనుషులకు అతిశయం దేని విషయంలో ఉండాలో తెలుసా అని మనము అంశ రూపములో బోధిస్తూ ఉండగా, అతిశయము అనగా విన్నారు కదా, అతిగా ఉండటం, ఓవర్ కాన్ఫిడెంట్ తో ఉండటం. ఇంకా మనము ఆలోచన చేసే గర్వించేటటువంటి వారిగా ఉండటం, అతిశయించటం. కనుక ఇలా ఉన్నటువంటి మానవ లోకంలో మనుషులు దేని విషయంలో అతిశయించాలనో తెలియకుండా అతిశయపడుతున్నారు, అతిశయిస్తున్నారు, అనగా గర్విస్తున్నారు. కనుక మనుషులు దేని విషయంలో గర్వించాలో, దేని విషయంలో అతిశయంగా ఉండాలో, దేని విషయంలో అతిగా ఉండాలో తెలియనటువంటి లోకంగా ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, మరి నాటి కాలం నుండి నేటి కాలం వరకు కూడా మానవులు అతిశయిస్తుంటారు. అలా అతిశయించేటటువంటి విషయాల్లో మరి ఒక వ్యక్తిని దేవుని వాక్యంలో చూద్దాం ప్రియులరా. అతిశయించేటటువంటి విషయంలో అతిశయించడం అనగా అతిగా ఉండటం, అతిశయించటము, గర్వించటం, ఈ మూడు అర్థాలతో ఉన్నటువంటి పదమే అతిశయించడం అన్నటువంటిది మనకు స్పష్టంగా మనకి డిక్షనరీలో మనం చూడగలము. ఇంతకు బైబిల్లో దేవుడు అతిశయించేటటువంటి విషయాలను కొన్నింటిని రాశాడు కనుక ఇలా అతిశయించేటటువంటి విషయాల్లో ఎలా అతిశయిస్తున్నారు మానవులు, అతిశయం అంటే ఏంటో మనము దేవుని వాక్యములో జాగ్రత్తగా చూడగలిగితే మరి కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం ప్రియులరా. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనములో, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. ఏంటంటారమ్మా? కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు అని దేవుని వాక్యములో రాయబడింది ప్రియులరా. అంటే రథములు అనగా ఒకనాడు ఈజిప్టి అనగా మళ్ళీ ఐగుప్తి దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఫరో రాజు, ఫరో చక్రవర్తి, ఆయన దేని విషయంలో అతిశయపడ్డాడు అని మనము దేవుని వాక్యంలో క్రమంగా చదవగలిగితే, ఆయనకు 400 ఇనుప రథములను బట్టి ఫరో అతిశయపడ్డాడని మనకు వాక్యంలో రాయబడుతుంటుంది. 400 ఇనుప రథములు ఉన్నాయంట ఫరోకి. అంటే సైన్యమును మరి చేరవేయటానికి సైన్యము ఆనాడు మరి ఆ యొక్క గుర్రముల మీద, గుర్రముల యొక్క ఆ యొక్క రథములు, ఇనుప రథములు, ఆ రథముల మీద వెళ్ళి అందు స్పాటుగా శత్రువులను మట్టి పెట్టగలిగినటువంటి ఆయుధాలు మరి నాకున్నవి అన్నటువంటి అతిశయముతో ఫరో ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం ప్రియులరా.
అంటే ఈ రథముల మీద వేగముతో శత్రు సేనలను, శత్రువుల యొక్క మరి వారిని అంతమొందించటానికి గల సామాగ్రి నా దగ్గర ఉంది. ఎవడు కూడా నా యొక్క దేశంలో నుండి, మరి ఈ యొక్క ఫరో యొక్క కోటలో నుండి, ఫరో యొక్క దేశములో నుండి, ఐగుప్తులో నుండి, ఈజిప్టులో నుండి మరి ఎవడైనా ఆ రోజు కాలినడకతో ఉన్నటువంటి కాలములో మరి ఉండేటటువంటి ఆ కాలములలో ఇతడు ఉండేటటువంటి ఇనుప రథములను బట్టి అతిశయపడుతున్నాడంట. నాకు చాలా మళ్ళీ వేగవంతమైనటువంటి, అత్యధికమైనటువంటి, అధునాతనమైనటువంటి రథములు నాకున్నాయి. నా దేశములో నుండి ఎవడు కూడా నా దేశ సార్వభౌమ అధికారాన్ని దెబ్బతీసి వెళ్ళేటటువంటి వానిగా నేను ఉండనివ్వను, అట్టి వాడిని నేను బ్రతకనివ్వనటువంటి అతి వేగముతో వెళ్ళే ఇనుప రథములు ఉన్నాయి నాకు. దాంట్లో మీద మళ్ళీ ఆన్ the spot లో వెళ్ళి నేను హతమొందించగలను, నా దగ్గర అంత సామాగ్రి ఉంది అన్నటువంటి అతిశయము ఒకనాడు ఫరోకుందంట. ప్రియమైన వారలారా, ఫరోకుందంట. మళ్ళీ రథములు అనగా ఏమిటి ఏంటి అంటారమ్మా? రథములని అమ్మ వాక్యం వినాలి. రథములని ఏమేమంటారు? ఒకనాడు బస్సుని ఏమనేవారు? కార్లను ఏమనేవారు? అవి కూడా రథములే. వాహనాలు అంటారు, వాహనాలు అంటారు. అంటే వేగంగా వెళ్ళేటటువంటివి గుర్రము బండ్లనైతే బండ్లు అంటారు, ఇనుప రథములను రథాలు అంటారు. రథము రకరకాల రూపములు పిలుచుకునేటటువంటి అర్థాలుగా కూడా ఉన్నాయి. కనుక ఈరోజు ప్రపంచంలోనే మరి అమెరికా ప్రెసిడెంట్ ఉండేటటువంటి బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఆయనకు ఉంటాయి. ఏముంటాయి? Bullet proof. ఆయన పయనిస్తున్నటువంటి ఆ కార్లలో సుమారుగా ఒక 5 నుంచి 10 కార్లు ఉంటాయి ఆయనతో. ఆయన ఎక్కడైనా వెళ్తే సేమ్ టు కలర్ తోనే ఉంటాయి. కానీ ఆయన ఏ కారులో వెళ్తున్నాడో శత్రు సేనకు తెలియనట్టుగా వెళ్ళిపోతుంటాడు. అయితే ఒకవేళ శత్రు శేషం ఆయనను చుట్టుముట్టి అంతమొందించి చంపేయాలనుకున్నప్పుడు కూడా ఆయన పయనించేటటువంటి యొక్క 5 నుంచి 10 కార్లు మరి ఎవరైనా AK-47 తీసుకొని షూట్ చేసి కాల్చినా, లేకపోతే భూమిలో బాంబులు పెట్టి పేల్చినా, ఎవరైనా ఆయుధాలతో కొట్టినా అద్దాలను, మళ్ళీ అద్దాలు పగలవంట. మళ్ళీ AK-47తో కాల్చినటువంటి ఆ యొక్క మళ్ళీ ఆ యొక్క ఏమంటారు తుపాకీ గుండ్లు, బుల్లెట్లు ఆ యొక్క అద్దములో దూరవంట. ఆ యొక్క ఇనుప ఆ యొక్క రేకును దాటుకొని వెళ్ళలేవంట. అలాగని భూమిలో మళ్ళీ బాంబులు అమర్చి పేల్చినా అది మళ్ళీ ఎన్నో అడుగులు పైకెత్తి ఎగిరిపోయి కింద పడినా కారుకి ఏం కాదంట. ఎందుకు వాళ్ళు ఇవి తయారు చేసుకున్నారు? ఎందుకు ఇవి తయారు చేసుకున్నారంటే ఆ వాటిలో వెళుతున్నటువంటి, వాటిలో ప్రయాణిస్తున్నటువంటి ఆ యొక్క మళ్ళీ ప్రెసిడెంట్ గారు, అగ్రరాజ్య ప్రెసిడెంట్ గారికి రక్తము చుక్క కూడా కింద పడకూడదు. అది సెక్యూరిటీ వారు అతని యొక్క ఆ టూర్ విషయంలో చాలా పకడ్బందీగా తీసుకుంటారంట అతని భద్రతను. కనుక మళ్ళీ ఈరోజు అమెరికా లాంటి అగ్రరాజ్యాలు కూడా దేన్ని బట్టి అతిశయపడుతున్నాయి? దేన్ని బట్టి అతిశయపడుతున్నాయి? మా దగ్గర మరి ఎంతో టెక్నాలజీతో కూడినటువంటి కార్లు ఉన్నాయి, బుల్లెట్ ప్రూఫ్ ఉన్నాయి. కనుక ఇంకా అమెరికాకు ఉన్నటువంటి టెక్నాలజీ విషయంలో మనం ఆలోచించి ప్రపంచానికి బాంబులు తయారు చేయటంలో వాళ్ళే ముందు. ప్రపంచంలోనే తుపాకీలు, AK-47లు, గన్నులు ఇవన్నీ కూడా సప్లై చేసే దేశం అమెరికా, లేటెస్ట్ అప్డేట్ జ్ఞానంతో వాళ్ళు. కనుక అలాంటి వాటిని చూసే వాళ్ళు కూడా అతిశయపడుతుంటారు. అతిశయపడటం అనగా గర్వించటం. అతిశయపడటం అంటే అతిగా ఉండటం, అతిశయపడటం, గర్వించటం, నాకు సాటి ఎవరు ఉండలేరు అన్నటువంటి అతిశయంతో ఉండటం. నా తెలివి, నా జ్ఞానము, నా అందము, నా ఆలోచనల మీద నాకున్నటువంటి పరిజ్ఞానం కన్నా ఎవరు కూడా నాకు ఉండరన్నటువంటి అతిశయం.
కనుక ఈ అతిశయ విషయములో, అతిశయించేటటువంటి విషయములో మరి ఒకనాడు మరి భక్తుడైనటువంటి కీర్తనకారుడు ఈ మాటను రాస్తూ, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడదు. కనుక సమాజము దీని కొంతమంది ఇంటిని బాగా కట్టుకొని అతిశయపడుతుంటారు. నా ఇల్లు అక్కడ ఇంకొకరి ఇల్లు ఈ ఊర్లోనే లేదు అన్నట్టుగా. కొంతమంది మంచి బట్టలు, విలువైన బట్టలు, విలువైన బంగారు, విలువైనటువంటి ఆభరణాలు వేసుకొని అతిశయపడుతుంటారు. కొంతమంది గొలుసు కనిపించాలని బట్టలు తీసి చూపెట్టుకుంటుంటారు. అంటే నా గొంతులో విలువైనటువంటిది ఉంది, నేను ఎంత విలువైనోడు అని ఇతరులు చూసి పొగడాలని ఆశపడుతుంటారు ప్రియులరా. కొంతమంది ఉంగరములు, కొంతమంది వస్త్రాలు, కొంతమంది సూట్లు బూట్లను, కొంతమంది ఇండ్లు కట్టుకొని అతిశయపడుతుంటారు, కొంతమంది కార్లు కొనుక్కొని అతిశయపడుతుంటారు, బైకులు కొనుక్కొని అతిశయపడుతుంటారు, మళ్ళీ వెహికల్స్ అనేక రకాల రూపాల్లో ఉన్నటువంటి వెహికల్స్ కొనుక్కొని అతిశయపడుతుంటారు. మాకు బెంజి కారు అంటే బెంజి కారు కొనుక్కుంటుంటారు కదా, ఎందుకు కొనుక్కుంటున్నాడని డబ్బులు పెట్టి ఎందుకు కొనుక్కుంటున్నారు అంటే నాలాంటి కారు ఊర్లో ఎవరికి ఉండకూడదు, నాలాంటి బైక్ ఇంకోనికి ఉండకూడదు, నాలాంటి మరి ఇంకొకరు ఉండకూడదు అన్నటువంటి అతిశయిస్తున్నారు ప్రియులారా ఈరోజు సమాజంలో మనుషులు. కానీ దేవుడు అంటున్నాడు, దేని విషయములో అతిశయపడాలనో తెలుసా అంటున్నాడు. నీకు నువ్వు ఇంతకు దేని విషయంలో అతిశయపడుతున్నావు? దేని విషయంలో? నీ అందము చూసా, నీ చందము చూసా, నీ ఆస్తిని చూసా, నీ బంధువులను చూసా, నీ బలగాన్ని చూసా, నీకున్నటువంటి గొప్ప వాక్చాతుర్యమును చూసా, ఆలోచనలను బట్టి, తెలివితేటలను బట్టి, దీన్ని బట్టి అతిశయపడుతున్నావు అంటున్నాడు దేవుడు. దీన్ని బట్టి అతిశయించాలని నీకు తెలుసా? కనుక తెలియనటువంటి మానవ లోకానికి దేని విషయంలో అతిశయపడాలో, దేన్ని బట్టి అతిశయపడాలో మళ్ళొకనాడు అలాంటి ఫరో యొక్క మరి గర్వాన్ని దేవుడు ఐగుప్తు దేశములో 420 ఇనుప రథములతో పాటు 430 సంవత్సరాల నుండి బానిసలుగా మరి ఆ కఠినమైనటువంటి క్రూరత్వంతో, ఆధిపత్యముతో ఇశ్రాయేలీయులైనటువంటి ప్రజలను బానిసలుగా చేసుకొని వాళ్ళకి సరైనటువంటి టయానికి భోజనం పెట్టకుండా, సరైనటువంటి టయానికి వాళ్ళకి నిద్ర ఆహారం లేకుండా వారిని వెట్టి చాకిరి చేయించుకుంటున్నటువంటి ఫరో యొక్క గర్వాన్ని, ఫరో యొక్క అతిశయాన్ని, అతిగా ఉండేటటువంటి తనాన్ని దేవుడు ఏం చేశాడో మనం దేవుని వాక్యంలో చూద్దాం ప్రియులారా. చూద్దామా? నిర్గమకాండం చూద్దాం. నిర్గమకాండం.
మోషే రాసినటువంటి, భక్తుడైనటువంటి మోషే గారు రాసినటువంటి నిర్గమకాండం 8వ అధ్యాయము, 8వ అధ్యాయము 8, 9 వచనాల నుంచి కొన్ని వచనాలను చూసుకుందాం. 8వ అధ్యాయం 8 నుంచి కొన్ని వచనాలను చూద్దాం. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, నా యొద్ద నుండి, నా యొద్ద నుండి, నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించమని యెహోవాను వేడుకొనుడని చెబుతున్నాడు. ప్రియమైన వాళ్ళ, ఎవరికి చెప్తున్నాడు? ఎవరికి చెప్తున్నాడు? 8వ వచనంలో చెప్తున్నాడు. అప్పుడు ఫరో మోషేను అహరోనులను పిలిపించి, నా యొద్ద నుండి, నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించమని యెహోవాను వేడుకొనుడని చెబుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, అతనుకున్నటువంటి అతిశయముతో, అతనుకున్నటువంటి అతిగా ఉండేటటువంటి తనముతో, అతను ఉన్నటువంటి మరి ఆ గర్విస్తున్నటువంటి ఈజిప్టి నాగరికతతో ఉన్నటువంటి ఫరో చక్రవర్తిని ఆ దేశంలో ఒక దేవుడు ఏమి రప్పించాడంట? వాళ్ళను వదిలిపెట్టనందుకు, ఇస్రాయేలీలను వదిలిపెట్టనందుకు, ఇస్రాయేలీలను బానిసలుగా చేసుకున్నటువంటి, మోషే మాట కూడా విననటువంటి మరి ఆ యొక్క ఫరో యొక్క మరి గర్వాన్ని, ఫరో యొక్క అతిశయాన్ని, ఆ ఫరోకున్నటువంటి గర్వాన్ని తగ్గించటానికి అతని కోరలు దేవుడు పీకేయడానికి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఏం చేశాడంట దేవుడు? కప్పల్ని రప్పించాడంట అతని దేశంలోకి. కప్పలు రప్పించాడంట దేవుడు. ఏం రప్పించాడమ్మా? కప్పలను రప్పించాడంట. ఆ దేశమంతా కప్పలే. ఎక్కడ కాలు పెడదామంటే కూడా కప్పల యొక్క మందలు, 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 మందలు. కనుక ఆ దేశమంతా కూడా కప్పల వలయముతో నింపేశాడంట దేవుడు. ఫరో యొక్క అతిశయాన్ని, ఫరో యొక్క కోరలను, ఫరో యొక్క గర్వాన్ని, ఫరో యొక్క అతిశయాన్ని తగ్గించడానికి దేవుడు. నువ్వు దేన్ని బట్టి అతిశయపడుతున్నావురా? నువ్వు నీ రాజకీయం అనుకుంటున్నావా? లేకపోతే నీకున్నటువంటి అధికారము అనుకుంటున్నావా? నీకున్నటువంటి బలమును చూసి నువ్వు అతిశయపడుతున్నావా? నీకున్నటువంటి ఇనుప రథములను బట్టి అతిశయపడుతున్నావా? నీకున్నటువంటి సైన్యమును బట్టి నువ్వు అతిశయపడుతున్నావు? దేన్ని బట్టి అతిశయపడుతున్నావు? మూర్ఖుడా, ఇదిగో నీ దేశం మీదకి నేనేమి రప్పిస్తున్నానో తెలుసా? కప్పల మందల్ని రప్పిస్తున్నా.
ఏం రప్పించాడంటమ్మా? కప్పల్ని రప్పించాడంట. ఆ కప్పలు రప్పిస్తే మరి ఇప్పుడు అయ్యగారు ఎలా ఈ కప్పల్ని చంపేయాలనో తెలియడం లేదు. ఈ కప్పలు లేకుండా ఐగుప్తు దేశాన్ని చేయాలో తెలియదు. తెలియనటువంటి ఆ యొక్క ఫరో అనేక రకాల మోషే అహరోనులను వేడుకుంటున్నాడంటే వచ్చి, అయ్యా భక్తులైనటువంటి మీరు, ఇదిగో ప్రవక్త అయినటువంటి నీవు, మీరు దయచేసి ఈ కప్పలు లేకుండా చేయండి అయ్యా, ఈ దేశంలో కప్పలు లేకుండా చేయండి అయ్యా. మరి చాలా మళ్ళీ ప్రాధేయపడుతున్నాడు. ఎవరితో ప్రాధేయపడుతున్నాడు? ఎవరిని అడుక్కుంటున్నాడు ఇతను? ఎవరిని అడుక్కుంటున్నాడు? మోషే అహరోనులను అడుక్కుంటున్నాడు ప్రియులరా, మోషే అహరోనులను అడుక్కుంటున్నాడు ఇతడు. అయ్యా మాకు ఇవి లేకుండా చెయ్యి, ఇవి లేకుండా మాకు చెయ్యండి, దయచేసి మీ దేవుణ్ణి వేడుకోండి, మీ దేవుణ్ణి వేడుకోండి. నా మాట వినడు, నేను ఎందుకంటే మంచోడిని కాదు, కనీసం మీ మాటనైనా దేవుడు వింటాడు. ఇవి లేకుండా చెయ్యి, నేను ఈ దేశములో ఈ ప్రజల యొక్క మరి బాగోగులు చూడవలసినటువంటి స్థానములో ఉన్న నేనే ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నా. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మళ్ళీ అనేకమైనటువంటి మళ్ళీ ఈగలతో ఈజిప్టుని ఎలా దేవుడు దంచేసాడు, అతనికి ఉన్నటువంటి అతిశయాన్ని ఎలా దేవుడు గర్వాన్ని అణిచేసాడు? ఈగలతో, కప్పలతో, అలాగనే మరి అనేక రకమైనటువంటి తెగుళ్ళ చేత ఐగుప్తిలో ఉన్నటువంటి ఐగుప్తి యొక్క పరిపాలిస్తున్నటువంటి ఫరో యొక్క అతిశయాన్ని తగ్గిస్తాడు దేవుడు. మనం కూడా అతిశయిస్తున్నామా దేని విషయంలో అయినా? ఎలా దేవుడు అతిశయాన్ని తగ్గించాలో దేవునికి తెలిసినంతగా మన కొరకు తెలియదు. నాకున్న తెలివి ఇంకొకరికి లేదనే అతిశయంలో ఉన్నావా? తగాదాలు తంటలు పెట్టే అతిశయంలో ఉన్నావా? లేకపోతే నాకున్నటువంటి మరి ఆస్తుల విషయంలో అతిశయపడుతున్నావా? ఇంటి విషయంలో అతిశయపడుతున్నావా? లేకుంటే నీకున్నటువంటి గొప్ప స్థానాన్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నావా? దేని విషయంలో నువ్వు అతిశయపడినా నీ అతిశయాన్ని అణచటానికి భూమి మీద ఎవరు అతిశయాన్ని తగ్గించలేరేమో, కానీ దేవుడు దృష్టిలో పడ్డావా, దేవుడే నీ విషయంలో ఆలోచన చేశాడా, నీకు మరి ఆనవాలు లేకుండా చేస్తాడు అన్నటువంటి సంగతి మర్చిపోకూడదు. అందుకే పాఠాన్ని ఏం చెప్తున్నాం మనం? మనుషులకు అతిశయము దేని విషయంలో ఉండాలి? అది ఉంది. దేవుడు దేని విషయంలో ఉండాలో అది పక్కకు పెట్టి అనవసరమైన విషయాల్లో మానవుడు అతిశయపడుతున్నాడు.
అనవసరమైన విషయాల్లో మానవుడు అతిశయపడుతున్నాడు. కనుక ఎప్పుడైతే మోషే అహరోనులను ఫరో యొక్క చక్రవర్తి, అయ్యా మా దేశంలో నుండి కప్పలు లేకుండా చేయండి అని మీ దేవుడైనటువంటి యెహోవాను వేడుకొనుడని అప్పుడు ఎప్పుడైతే చెప్పాడో, అప్పుడు వాళ్ళు ఏం చేశారు? అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిచి, నా యొద్ద నుండి నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించమని యెహోవాను వేడుకొనుడి. అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగాత్యముగా పోనిస్తాను, అగాత్యముగా పోనించెదనని చెప్తే ప్రజల్ని పంపిస్తానయ్యా, ఈ కప్పలు తీసేయండి, కప్పలు లేకుండా చేయండి, ఈ జీగలు లేకుండా చేయండి అన్నటువంటిది మనం చూడగలుగుతున్నాం. అంటే ఇతడు అతిశయం ఏమైపోయింది? దేవుడు ఎప్పుడైతే ఎంటర్ అయిపోయాడో ఇతనుకున్న అతిశయము ఏమైపోయింది అని మనం ఆలోచన చేయగలిగితే, ప్రజల్ని పోనిస్తానయ్యా, ఈ కప్పలు లేకుండా చేయండి మా దేశంలో అని ఇశ్రాయేలీల ప్రజల్ని, మరి ఆ యొక్క బానిసత్వములో ఉన్నటువంటి ప్రజల్ని, అతనుకున్నటువంటి అతిశయాన్ని దేవుడు తగ్గించి, గర్వాన్ని తగ్గించి, మళ్ళా ప్రజల్ని పంపించడానికి తన నోటి ద్వారా తనే చెప్పే విధంగా దేవుడు మరి అతని కోరలు పీకాడని మనం చెప్పుకోక తప్పదు. కనుక 9వ వచనంలో, అందుకు మోషే, నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయపడవచ్చును, నన్ను గెలిచాను అన్నటువంటిదిగా నువ్వు అతిశయపడవచ్చును. ఈ కప్పలు శేషము ఏటిలోనే ఉండునట్లును, అది నీ యొద్దను నీ ఇండ్లలోను ఉండకుండగా చంపబడినట్లును, నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనిప్పుడు వేడుకొనవలెనని చెప్పమని ఫరోను అడగగా, అతడు రేపే అనెను. ఎప్పుడు వేడుకోవాలి నేను అని ఎప్పుడైతే మరి ఆ యొక్క ఫరోను దేవుడు అడిగాడో, ఆ ఫరోను అడిగాడో, అప్పుడు ఏం జరిగింది? అప్పుడు ఏం జరిగింది? మరి రేపే వేడుకోయా, అర్జెంటుగా వేడుకోయా, అర్జెంటుగా ఈ కప్పలు లేకుండా చెయ్యని ప్రాధేయపడుతున్నాడు ప్రియమైన వాళ్ళ మోషేతో, అహరోనులతో. కనుక ఇంకో మాట చదువుకొని ముగించుకుందాం. 7వ వచనాన్ని కూడా చూద్దాం పిల్లరా. 97వ అధ్యాయము 7వ వచనాన్ని కూడా చూద్దాం.
వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు,
చెక్కిన ప్రతి మాలను
చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడుదురు.
సకల దేవతలు ఆయనకు
సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయాలి. సుప్రీం మా దేవుడు ఆయనే. కనుక వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించు వారుగా ఉంటున్నారు చాలా మంది. మరి ఈ అతిశయ విషయంలో, విగ్రహాల విషయంలో, అతిశయ విషయంలో ప్రియమైన దేవుని వారులారా, మరి ఒకనాడు ఆ యొక్క మళ్ళీ చాలా మంది దేశాలు ఇప్పుడు విగ్రహాలు నిలబెడుతున్నారు. విగ్రహాలను, అది దేవత విగ్రహములైనా దేవుళ్ళ విగ్రహాలని చెప్పుకున్నా, లేకపోతే మరి దేశ మహాత్ముల విగ్రహాలని చెప్పుకున్నా, రకరకాల విగ్రహాలు పెట్టుకుంటున్నారు. ఈ విగ్రహాలు ఎందుకు పెడుతున్నారు? వందల అడుగుల ఎత్తుతూ, వందల అడుగుల ఎత్తుల్లో పెడుతున్నారు. మన దేశములో మరి ఆ యొక్క పటేల్ విగ్రహాన్ని పెట్టారు. ఎంత దాని పొడవు? 350 అడుగుల ఎత్తు సుమారుగా, 300 అడుగులు పైన అనుకుంటారు సుమారుగా. ఆ విగ్రహాన్ని ఎందుకు పెట్టారు? వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని ప్రధానమంత్రి కొన్ని వేల రూపాయలు, కొన్ని వేల లక్షలు, కోట్లు ఖర్చు పెట్టి పెట్టాడు. దేని కొరకు పెట్టాడు? ఎందుకు కొరకు పెట్టాడు ఇన్ని డబ్బులు, ఇన్ని కోట్ల రూపాయలు అని మనం ఆలోచన చేయగలిగితే, అతనుకున్న పిచ్చి, దేశములో ఉన్నటువంటి సంపదను, అందరికీ చెందవలసిన సంపదను, సంక్షేమాన్ని ఇవ్వవలసినటువంటి ఆ యొక్క ధనమును, కోట్ల రూపాయలను విగ్రహాల పేరట, మహాత్ముల పేరట, దేవుళ్ళ పేరట, దేవతల పేరట, మరి అమెరికా లాంటి పెద్ద మరి దేశాల్లో కూడా జీసస్ విగ్రహాన్ని వాళ్ళు కూడా పెట్టారు. అది విగ్రహమే ప్రపంచంలోనే 120 అడుగుల సుమారుగా 130 అడుగుల విగ్రహం. అంటే విగ్రహాల మీద పోటీ పడుతున్నాడు మనిషి, అతిశయపడుతున్నాడు. ఎవరున్నప్పుడు ఈ విగ్రహాన్ని పెట్టారని చెప్పుకోవాలి. ఏ ప్రధాని ఉన్నప్పుడు, ఏ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఈ విగ్రహాలను పెట్టారు, ఎంత డబ్బులు పెట్టారు, ఎన్ని సంవత్సరాలు కట్టారు, ఎంత అందంగా కట్టారు, ఎన్ని అడుగులు కట్టారు అన్నటువంటి అతిశయం.
కనుక ఇలాంటి అతిశయము కూడా అతిశయించేటటువంటి వారిగా ఉంటారు. కానీ ఎవడైతే ఆ యొక్క ప్రతిమలను, ఆ యొక్క విగ్రహాలను పెట్టుకున్నారో, ఆ ప్రతిమలను మళ్ళీ పెట్టుకున్నటువంటి వానికే దిక్కుండదు. 5 ఏళ్ళ తర్వాత, 10 ఏళ్ళ తర్వాత, లేదా ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళ తర్వాత అతడు ఎక్కడ ఉంటాడో తెలియదు, ఈ విగ్రహము ఎక్కడ ఉంటుందో తెలియదు. అంటే దీంట్ల విషయంలో మీరు అతిశయపడుతున్నారా? దేని విషయంలో అతిశయపడుతున్నారు? అసలు ఈ విగ్రహాల విషయంలో అతిశయపడేటటువంటి నీచమైనటువంటి పరిస్థితుల్లో ఇటు క్రైస్తవులని చెప్పుకున్నవారు, ఇటు హిందువులని చెప్పుకున్నవారు, ఇటు ముస్లింలని చెప్పుకున్న వారు కూడా దీని విషయంలో కూడా పోటీ పడుతున్నారు. కనుక దీని విషయంలో కూడా మనం అతిశయపడకూడదు. దేని విషయంలో అతిశయపడాలో నేను వీలైతే మరి ఆదివారం మీకు క్లూ ఇస్తాను. కనుక దేవుడి కొద్ది వాక్యము మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.